అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసనలో భాగంగా ప్రకాశం జిల్లా రాచర్లలోని రెవెన్యూ ఇన్స్పెక్టర్ కి అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ గా సమస్యలతో కూడుకున్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ నాయకులు మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాల ఆన్లైన్ యాప్ పెట్టడంతో ఈ యాప్లలో వర్క్ చేయాలంటే సెల్ పనులు చేయకపోవడంతో ఆన్లైన్ వర్క్ చేయడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఈ ఆన్లైన్ వర్క్ ద్వారా వర్కర్లు అనారోగ్యం పాలవుతున్నారని అన్నారు. ఎఫ్ఆర్ఎస్ యాప్, పోసిన ట్రాక్ యాప్, ఇక ఇతర యాప్లు రద్దు చేయాలని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాక మునుపు అంగన్వాడీ వర్కర్స్ అనేక రకాల హామీలు ఇచ్చిందని అన్నారు. 42 రోజుల సమ్మె కాలం సందర్భంగా జరిగిన ఒప్పందాలు అమలు చేయాలని 1కి 10 సార్లు అంగన్వాడీ వర్కర్స్ అని హెల్పర్స్ యూనియన్ గా ప్రభుత్వాన్ని అడిగినా స్పందించలేదని అన్నారు. అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ఆందోళన కొనసాగిస్తామని తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటి నాయకులు G Papaiah, anganwadi workers and helpers పాల్గొన్నారు.
ఆగస్టు 21 తారీఖు ఈరోజు ముఖ్యంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. Anganwadi workers and helpers union Giddalur project Racharla మండలం రాచర్ల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. కాకపోతే ఏంటంటే మాకు గత 10 సంవత్సరాలుగా జీతాలు పెంచడం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా 42 రోజులు సమ్మె చేసినా కూడా మమ్మల్ని గుర్తించే లేదు, ప్రభుత్వం గుర్తించడం లేదు. ప్రభుత్వం దగ్గరికి మమ్మల్ని అసలు తీసుకెళ్ళటం కూడా లేదు. కాబట్టి మమ్మల్ని కనీస వేతనం 26,000 చేయాలి, మాకు పనిభారం తగ్గించి సెల్లులు యాప్లు తగ్గించాలి. ప్రతి సర్వర్ పనిచేయక సిగ్నల్ అందక మేము చాలా అవస్థలు పడుతున్నాం. దీంతో పాటు చాలా మంది అనారోగ్యానికి కూడా గురవుతున్నారు అంగన్వాడీ వర్కర్స్. ఏముందిలే మీకు ఇంత ఈజీ కదా అని ఆఫీసర్లు చెప్తున్నారు ఈజీగానే, కానీ మేము చేసే వాళ్ళకి మాకు తెలుస్తుంది ఆ బాధ. కాబట్టి ఈ అన్ని యాప్లు కలిసి ఒకే యాప్ చేయాలని, ప్రతి ఒక్కరికి అంగన్వాడీ వర్కర్స్కి ట్యాబ్లు ఇవ్వాలని ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. కాబట్టి మాకు 26,000 కనీస వేతనం ఇవ్వాలని నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాన్ని ఈ రోజు రాచర్ల మండలం రాచర్ల హెడ్ క్వార్టర్లో ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని అందిస్తున్నాము. కాబట్టి మా యందు దయ ఉంచి మా సమస్యలను పరిష్కరించి మాకు సరైన అవగాహనతో పాటు జీతాలు పెంచే ఆ కార్యక్రమం చూడమని. ఆ సమయానికి మాకు ఆ సరుకులు కూడా అందటం లేదు. ప్రతి నెల 5వ తారీఖు లోపు సరుకులు అందిస్తే గిన మేము ఫేస్ యాప్ తీసి ఇచ్చేస్తాం. కానీ ఒక దాంట్లో ఫేస్ యాప్ కాదు, రెండిట్లో చేస్తున్నారు. రెండిట్లో చేయాలంటే సర్వర్ అందక 10 సార్లు రావాలంటే ప్రతి తల్లి బాధపడుతుంది. ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తుంటే వదిలిపెట్టి రావడానికి కష్టంగా ఉంది. కాబట్టి ఈ యాప్లన్నీ ఒకే యాప్గా చేసి ట్యాబ్ ఇచ్చి మమ్మల్ని మాకు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరి తల్లిదండ్రులకు సర్వేలో పరిధిలో ఉండే వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా అందరికీ సానుకూలంగా ఉండే విధంగా ప్రభుత్వం గుర్తించి మమ్మల్ని మాకు జీతాలు పెంచి యాప్లన్నీ ఒకే యాప్గా చేసి సరుకులన్నీ సమానంగా సరసమైన అదే నక్కులు మాకు అందించవలసిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.